హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu. Food ఎక్స్ప్రెస్లో chicken changezi చేయబోతున్నాం ఇవాళ. నార్త్ ఇండియాలో స్పెషల్ అండి ఇది. చికెన్ని మ్యారినేట్ చేయాలి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. దీంట్లోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి వేస్తున్నాను, ఒక 3/4 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేస్తున్నాను. కారము ఒక 1.5 టీ స్పూన్ ఇక్కడ వేస్తున్నాను, ఇంకొక 1 టీ స్పూన్ వేరే దగ్గర వేసేది ఉంది. ఒక 50 గ్రామ్స్ ఆఫ్ కర్డ్ పెరుగు అండ్ గరం మసాలా 1.5 టీ స్పూన్ వేయండి. దీన్ని అన్నింటినీ కలిపి మ్యారినేట్ చేసేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే చాలు, అంతకుమించి అవసరం లేదు. ఇది స్టెప్ నెంబర్ 1. చాలు. మొత్తం కలిపిన కొంచెం ఆయిల్ వేస్తాను, కొద్దిగానే, వెరీ లిటిల్. పక్కకు పెట్టేస్తున్నా. స్టెప్ నెంబర్ 2 ఏం చేస్తారంటే, ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి, చిన్నది. టమాటాలు పెద్ద సైజు ఒక 4 తీసుకున్నానండి, చాలు. 300 గ్రామ్స్ టొమాటోస్. దీనిలోకి 4-5 వెల్లుల్లి, జీడిపప్పు 4-5, కొత్తిమీర కొంచెం, పచ్చిమిరపకాయలు ఒక 3-4, ఉల్లిగడ్డ నేనేమో చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి ఇది వేస్తున్నాను. అండ్ అల్లం ముక్కలు ఒక 2-3, ఒకటే ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, స్టార్ అనీస్లో 1/4, రెండే రెండు యాలుక్కాయలు, ఎందుకంటే అందులో మసాలా వేసాం కదా అందుకని ఇందులో తగ్గిస్తున్నాను. 4-4 లవంగాలు, కొద్దిగా జాపత్రి వెరీ లిటిల్, కొంచెం షాజీరా, కొంచెం ఉప్పు, జస్ట్ ఒక 50 ml water. ఒక్కసారి కలిపేసి మీడియం ఫ్లేమ్ మీద రెండే రెండు విజిల్స్ పక్కకు పెట్టేస్తాను. చికెన్ ఫ్రై స్టార్ట్ చేసేస్తాను. కడాయి పెట్టేసుకున్నాను. చక్కగా కొంచెం నూనె తీసుకుంటాను, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఎనఫ్, అంటే మనకి ఫ్రై అవ్వటానికి ఈజీగా ఉండటానికి. ఆయిల్ వేసుకున్నాను కదా, దీంట్లోకి ఈ మ్యారినేట్ చేసిన చికెన్ వేసేద్దాం. హై ఫ్లేమ్ మీద దీన్ని ఫ్రై చేద్దాం. ఉడికించటం కాదు, ఫ్రై, అందుకే నేను ఆయిల్ వేసాను కొంచెం. దాదాపు 5 నిమిషాల నుంచి ఉడుకుతుంది, వాటర్ ఊరుతుంది, ఆయిల్ ఉంది చూసారా. ఇప్పుడు ఇట్లా ఒకసారి తిరిగేయండి, మూత పెట్టేస్తున్నా. ఇట్లాగా నీళ్ళు ఎక్కువ ఊరకుండా చూసుకుంటా హై ఫ్లేమ్ మీదే ఉడకనిద్దాం, వేగనిద్దాం. ఇదిగోండి కుక్కర్ విజిల్ వచ్చింది, దాంట్లోంచి ఇవంతా చల్లారాక అప్పుడు మిక్సీ చేసి తీసుకొస్తా. మనది మంచిగా ఒక 12 మినిట్స్ నుంచి ఉడుకుతుంది చికెన్. ఇప్పుడు నీళ్ళు అయిపోయినాయి, ఆయిల్ బయటకు వచ్చింది. ఒక 15 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఫ్రై అవుతుంది సాలిడ్గా. కరెక్ట్గా 17 మినిట్స్కి మన ఈ పేస్ట్ వచ్చేసింది. కలిపేద్దాం. ఇప్పుడు నేను లో ఫ్లేమ్ పెడుతున్నాను. లో ఫ్లేమ్ పెట్టి ఒక 10 మినిట్స్ ఇట్లా టమాటాతో పాటు ఉడకనిస్తాను, ఆయిల్ బయటకు వచ్చేంత వరకు. 10 నిమిషాలు, 10 మినిట్స్ ఖతం. అంటే దాదాపు 25 to 30 minutes వరకు మన చికెన్ ఉడికిందో వచ్చి ఉడికిపోతుంది. పైగా లో ఫ్లేమ్ మీద హ్యాపీగా ఉడికింది. అండ్ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ కూడా వచ్చింది. దీనిలో నిజానికి క్రీమ్ పోయాలి అని చెప్పాను కదా, చికెన్ చంగేజి అంటే లైట్గా క్రీమ్ ఉంటుంది. మనం వేసిన పెరుగు మీగడ పెరుగు అనుకొని అలా సంతోషపడతాను నేను. కొంచెం ఇది పొయ్యి మీద పెడుతున్నా. ఇక్కడ ఈ పొయ్యి మీద ఏం చేద్దామంటే ఒక 2-3 butter packets, 10 grams butter packets 3 వేస్తున్నాను. మీరేమో ఒక 1 టేబుల్ స్పూన్ బటర్ దాంట్లోంచి తీసేయచ్చు.
చెప్పాను కదా మీకు రెస్టారెంట్లో దొరికే ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మీకు కొంచెం కలర్ కోసం చేస్తున్నాము. కారం ఇది అందులో ఎంత వేసాం మనం, 1.5-2 టీ స్పూన్స్ కారం వేసాం. మంచిగా బటర్ని ఇట్లా కాగబెట్టి దాంట్లో వేయండి, కారం వేయండి. దీంట్లో ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం తురుము, లైట్గా అల్లం తురుము, ఆ ఫ్లేవర్ కోసం అండి. లాస్ట్కి మన చికెన్ ఆయిల్ బయటకు వస్తుంది చూసారా. ఈ టైంలో పైన ఇది కలిపితే అసలు కలరే చేంజ్ అయిపోతుంది, పిక్చరే చేంజ్ అయిపోతుంది. ఈ టైంలో మీకు కావాలంటే క్రీమ్ వేస్తే వేసుకోండి, నేను అయిపోయింది. లాస్ట్కి వేసిన అల్లం తరుగు లైట్గా కొంచెం అండి, జస్ట్ అది కూడా ఒక రకమైన ఫ్లేవర్ వస్తుంది. మీకు కావాల్సినంత కొత్తిమీర ఇప్పుడు వేసుకోండి. మంచి కలర్ రాలే, అయిపోయా, బస్ అయిపోయింది. వచ్చి ఖేల్ ఖతం, చికెన్ చంగేజీ రెడీ.